వెల్కమ్ వెల్కమ్ టు దిస్ వండర్ఫుల్ న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ ద సైన్స్ ఆఫ్ సక్సెస్ కరెక్ట్ ఎస్ దిస్ న్యూరో లింగ్వస్టిక్ ప్రోగ్రామింగ్ ఈస్ నథింగ్ బట్ లర్నింగ్ ద న్యూ థింగ్స్ విచ్ ఈస్ సైంటిఫికల్లీ ప్రౌడ్ అంటే శాస్త్రీయబద్ధంగా మనము ఈ న్యూరోలింగ్వస్టిక్ ప్రోగ్రామ్ ద్వారా సక్సెస్ ని ఏ విధంగా సాధించవచ్చు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాము ఇప్పుడు ఈ సక్సెస్ ప్రిన్సిపల్స్ ఏంటి న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ ద్వారా సక్సెస్ ప్రిన్సిపల్స్ ఏంటి వాట్ ఆర్ ద కీ త్రీ పిల్లర్స్ ఉన్నాయండి ఇందులో వాట్ ఆర్ దోస్ త్రీ పిల్లర్స్ దాట్ విఆర్ గోయింగ్ టు లర్న్ టుడే సో హోప్ ఆల్ ఆఫ్ యూఆర్ సో ఎక్సైటెడ్ ఇఫ్ యూఆర్ ఎక్సైటెడ్ టైప్ ఇన్ ద కామెంట్ బాక్స్ ఎక్సైటెడ్ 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 రైట్ దట్స్ రైట్ టుడే ఇప్పుడు మనము త్రీ సక్సెస్ ప్రిన్సిపల్స్ ఏంటి వాట్ ఆర్ ద బేస్ పిల్లర్స్ ఆఫ్ సక్సెస్ అనేది మనం నేర్చుకుందాము సో సిన్స్ ఆర్ ఎక్సైటెడ్ టు లర్న్ వాట్ ఆర్ ఆల్ దోస్ త్రీ పిల్లర్స్ నేను ఇప్పుడు మీకు అది త్రీ పిల్లర్స్ గురించి రివీల్ చేయబోతున్నాను అలో మీ టు షేర్ మై ప్రెసెంటేషన్ గివ్ మీ సో దట్ ఐ కెన్ ప్రజెంట్ my presentation easy for you to understand what exactly is this success principle clear hope my presentation is very clear to all of you great so and are three successful uh, pillars yes we will learn that before లర్నింగ్ అబౌట్ సక్సెస్ఫుల్ ప్రిన్స్ పిల్లర్స్ వాట్ ఈస్ ద డెఫినేషన్ ఆఫ్ సక్సెస్ మీ దృష్టిలో సక్సెస్ అంటే ఏంటి కెన్ యూ ఆల్ టైప్ ఇన్ ద కామెంట్ బాక్స్ ఇన్ ద కామెంట్ బాక్స్ టైప్ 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 వాట్ ఇస్ యువర్ డెఫినేషన్ ఆఫ్ సక్సెస్ గ్రేట్ గ్రేట్ సో డెఫినేషన్ ఆఫ్ సక్సెస్ ఇస్ గెటింగ్ ద థింగ్స్ వాట్ వీ వాంట్ ఇన్ అవర్ లైఫ్ సింపుల్ డెఫినేషన్ అండి నో రాకెట్ సైన్స్ మనకు మన జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నామో ఏదైతే మనకు కావాలనుకుంటున్నామో దట్ ఈస్ నథింగ్ బట్ సక్సెస్ అండి ఆ సక్సెస్ అచీవ్ చేయడానికి మనం ఏదేదో ఊహిస్తుంటాము ఎవ్రీ వన్ ఆఫ్ అస్ ఆర్ సక్సెస్ఫుల్ పీపుల్ ఇన్ అవర్ లైఫ్ ఎందుకంటే మనం ఏమి కావాలనుకుంటున్నామో అది సాధిస్తున్నాము ఏం కావాలనుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ దట్స్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ అస్ ఆ క్లారిటీ మనకుంటే సక్సెస్ అనేది చాలా చాలా ఈజీ అవుతుంది సో వాట్ ఈస్ సక్సెస్ సక్సెస్ ద్వారా ఏం వస్తుంది మనకు ఎందుకు సక్సెస్ కావాలనుకుంటున్నాం అంటే సక్సెస్ ద్వారా మనకు ఇంపార్టెంట్ ఏంటంటే లైఫ్లో హ్యాపీనెస్ ఉంటుందండి చాలా హ్యాపీగా ఉంటాము చాలా ఇన్నర్ పీస్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి ఏమున్నా లేకున్నా మనకు ఆ ఇన్నర్ పీస్ మనశ్శాంతి అంటారు కదా ఆ మనశ్శాంతి ఆ మానసిక ఆనందం ఆ రెండు కూడా ఈ సక్సెస్ అచీవ్ అయిన తర్వాత వస్తుంది కావాలంటే మీరు సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ పీపుల్ మీరు అడిగి చూడండి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు ఎంత మానసికంగా ప్రశాంతంగా ఉన్నారు అనేది ఉంటుంది అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి సో బట్ ఎంతమంది ఈ సక్సెస్ ని అచీవ్ అవుతున్నారు ఎంతమంది ఈ హ్యాపీనెస్ ని పొందుతున్నారు ఎంతమంది ఈ ఇన్నర్ పీస్ ఇన్నర్ జాయ్ ని ఎంజాయ్ చేస్తున్నారు దట్స్ ఎ క్వశ్చన్ మార్క్ రైట్ ఎంతమంది ద ఆన్సర్ ఆన్సర్ ఈస్ వెరీ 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 ఫ్యూ అండి ఇట్ ఈస్ లైక్ రెడ్ డైమండ్ రెడ్ డైమండ్ అంటే ఏంటి దిస్ ఈస్ ఎయిర్ డైమండ్ ఫౌండ్ ఇన్ దిస్ వరల్డ్ రెడ్ డైమండ్ ఈస్ వెరీ రేర్ డైమండ్ అండి సో అలాగే చాలా కొద్ది మంది మాత్రమే ఇన్నర్ పీస్ ఇన్నర్ హ్యాపీనెస్ ఇన్నర్ జాయ్ నింకున్నారు వై ఎనీ ఎనీ థాట్స్ అబౌట్ ఇట్ ఎనీ థాట్స్ అబౌట్ ఇట్ ఐ విల్ కమ్ టు యువర్ త్రీ సక్సెస్ఫుల్ ప్రిన్సిపల్స్ అండి వేస్కి అక్కడికే వస్తాను బట్ బిఫోర్ టు దట్ ఐఎమ్ టాకింగ్ అబౌట్ దిస్ యూ మే బి థింకింగ్ దట్ వాట్ ఈస్ దిస్ అని సో వై వెరీ ఫ్యూ పీపుల్ ఆర్ ఎంజాయింగ్ దట్ ఇన్ అర్ జాయ్ ఎందుకో తెలుసా వి డోంట్ నో వాట్ వీ షుడ్ నో మనకి ఏం కావాలో మనకు తెలియదు మనం ఏం చేయాలి వి షుడ్ నో వాట్ వి షుడ్ నో టు అట్రాక్ట్ ద సక్సెస్ మనం ఏం చేయాలంటే మనకు సక్సెస్ కావాలంటే ఏం కావాలో అది తెలుసుకోవాలి సో దీస్ ఆర్ ద వెరీ సింపుల్ ప్రిన్సిపల్స్ టు అచీవ్ ద సక్సెస్ క్లియర్ రైట్ సో నవ్ వీ కే టు అండర్స్టాండ్ అది ఏంటి ఆ సక్సెస్ఫుల్ ప్రిన్సిపల్స్ ఏంటి ఎందుకు మనము సక్సెస్ అందుకోలేకపోతున్నాము వేరే ద అదర్స్ ఆర్ గెటింగ్ సక్సెస్ ఆర్ యూ రెడీ టు లర్న్ ద సక్సెస్ పిల్లర్స్ ఈ రెడీ టైప్ పిల్లర్స్ ద కామెంట్ బాక్స్ పిల్లర్స్ పిల్లర్స్ అని టైప్ చేయండి ఎస్ పిల్లర్స్ గ్రేట్ ద ఫస్ట్ పిల్లర్ ఇస్ బిహేవియరల్ ఫ్లెక్సిబిలిటీ అంటే ఏంటి బిహేవియరల్ ఫ్లెక్సిబిలిటీ అంటే ఏంటి మనము ఒక మార్గంలో వెళ్తున్నాం అనుకోండి ఆ మార్గంలో ఇంకా సక్సెస్ఫుల్గా కాలేకపోతున్నాము అంటే చేంజ్ దట్ బిహేవియర్ కానీ మనం ఏం చేస్తాం మన గోల్ని అక్కడే డ్రాప్ చేసేస్తాం మనం అనుకున్నది సాధించాలి అనుకున్నప్పుడు ఇది చాలా కష్టంగా ఉందిలే ఇది మనతో కాదని వదిలేస్తాం నో దట్ ఈస్ నాట్ ద వే ఆఫ్ అచీవింగ్ సక్సెస్ మన బిహేవియర్ ని మార్చుకోవాలి కొంచెం ఫ్లెక్సిబుల్ బెండ్ కావాలి ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ ఫీట్ ఉన్నాము డోర్స్ త్రీ ఫీటే ఉంది అప్పుడు ఏం చేస్తాం మనం బెండ్ అవుతాము లోపలికి వెళ్తాము అప్పుడే మనకు దర్శనం చాలా వరకు గుళ్ళల్లో గుహలలో దేవుళ్ళు ఉంటారు అప్పుడు మనం ఏం చేస్తాం దర్శనం కావాలంటే ఏం చేస్తాం యూ హ్యావ్ టు బెండ్ అండ్ గో అండ్ ప్రేక్అౌట్ దెన్ ఓన్లీ విల్ బి బ్లెస్డ్ కరెక్ట్ సో దట్ ఈస్ బిహేవియర్ ఫ్లెక్సిబుల్ సెకండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఇస్ అవుట్కమ్ ఓరియంటేషన్ మనం ఏదైనా పని చేస్తున్నామంటే మనకు దాని అవుట్కమ్ ఏంటి ఆ గోల్ యొక్క అవుట్కమ్ ఏంటి అనే దాని మీద మనం ఫోకస్ చేయాలి సపోజ్ నేను ఈరోజు పది లక్షల రూపాయలు సంపాదించాలి అనేది నా గోల్ అనుకోండి వాట్ ఈస్ దాట్ అవుట్కమ్ ఓరియంటేషన్ ఎందుకు నేను ఆ పది సం లక్షలు సంపాదించాలి ఆ పది లక్షలు సంపాదించడం వల్ల నాలో వచ్చే మార్పులు ఏంటి నాలో వచ్చేటువంటి ఆనందం ఏంటి ఏ విధంగా నాకు మనశ్శాంతి దొరుకుతుంది ఇలాంటి విషయాలు అవుట్కమ్ ఓరియంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఆ గోల్ ఎక్కడి ఆ క్లారిటీ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ ద థర్డ్ పిల్లర్ ఈస్ సెన్సరీ అవేర్నెస్ సెన్సరీ అవేర్నెస్ అంటే ఏంటి మనం మన యొక్క సెన్సెస్ ని మన గోల్ అచీవ్మెంట్ ప్రాసెస్ లో ఉంచుతున్నామా మనం చూస్తున్నామా మన గోల్ని మనం వింటున్నామా ఏం జరుగుతుంది అనేది మనం ఫీల్ అవుతున్నామా ఆ గోల్ అచీవ్ అయిన తర్వాత మనకు కలిగే అనుభూతులను మనం ఫీల్ అవుతున్నామా అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి నెంబర్ వన్ ఇస్ బిహేవియర్ ఫ్లెక్సిబిలిటీ హౌ ఫ్లెక్సిబుల్ వీఆర్ ఇన్ అవర్ బిహేవియర్ వాట్ ఈస్ ద అవుట్ కమ్ ఓరియంటేషన్ క్లారిటీ ఉందా మనకు ఏం కావాలి అనే క్లారిటీ గోల్ క్లారిటీ ఉందా మనకి దానికి మన యొక్క ఆల్ ని మనం దాని మీద పెట్టి మన గోల్ అచీవ్మెంట్ ప్రాసెస్లో ముందుకు వెళ్తున్నామా అనేది థర్డ్ ప్రిన్సిపల్ అండి దీస్ ఆర్ ద త్రీ ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ ఫర్ సక్సెస్ యాజ్ పర్ న్యూరో లింగిస్టిక్ ప్రోగ్రామ్ సో ఈ మూడు పిల్లర్స్ని గి మనం పాటిస్తే డెఫినెట్లీ విల్ అచీవ్ అవర్ సక్సెస్ ఇన్ అవర్ లైఫ్ సో బీ ద బాస్ టు యువర్ సక్సెస్ ఏంటి బాస్ బిఓఎస్ బాస్ అంటే నెంబర్ వన్ ఇస్ బిహేవియర్ ఫ్లెక్సిబిలిటీ సెన్సరీ యాక్టివిటీ ఆర్ సెన్సరీ అవేర్నెస్ సో బీ ద బాస్ టు యువర్ సక్సెస్ టు అచీవ్ యువర్ గోల్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మీకు ఈ సందర్భంగా ఒక చిన్న ఎనాలజీ ఒక స్టోరీ చెప్పాలనుకున్న మీ అందరికి ఈజీగా అర్థమయ్యే ఉంటుంది మనందరి దగ్గర ఈ బ్యూటిఫుల్ మొబైల్ కాల్డ్ బ్యూటిఫుల్ డివైస్ కాల్డ్ ఈ మొబైల్ ఉంది కదండి మొబైల్ మొబైల్లో మనందరం ఎక్కడికైనా ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం నుంచి ఒక కొత్త ప్రదేశం కొత్త లొకేషన్కి వెళ్ళాలంటే ఏం చేస్తామండి మనం మ్యాప్ ఎస్ ఆ ని ఓపెన్ చేస్తాం రైట్ మ్యాప్ మ్యాప్ బటన్ని ఓపెన్ చేస్తాం ఓపెన్ చేసేసి ఫస్ట్ మనం ఏం చేస్తాం మనం ఇక్కడ ఉన్నాము ఎక్కడికి వెళ్ళాలి ఆ డెస్టినేషన్ ని మనం ఫస్ట్ టైప్ చేస్తాం టైప్ చేసిన తర్వాత ఎస్ డైరెక్షన్స్ ప్రెస్ చేయగానే ఏమవుతుంది మనకి డిఫరెంట్ రూట్స్ చూపిస్తుంది మనకి మ్యాప్ ఈ రూట్లో వెళ్తే థర్టీ మినిట్స్ వెళ్తుంది ఈ రూట్లో వెళ్తే ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో వెళ్తుంది విచ్ రూట్ యున్ టూ త్రీ ఆప్షన్స్ చూపిస్తుంటుంది ఈ రూట్లో వెళ్తే టోల్ గేట్స్ ఉన్నాయి ఈ రూట్ లో అయితే టోల్ గేట్స్ లేవు సమ్ ఆప్షన్స్ ఇట్ విల్ షో రైట్ సో అవుట్కమ్ అనేది ఏంటి అనేది టైప్ చేస్తే ఇట్ విల్ షో ది డిఫరెంట్ రూట్స్ విట్ ఈస్ విచ్ వాట్ యూ హెవ్ టు చూస్ విచ్ రూట్ ఐ హ్యావ్ టు చూస్ బిహేవియర్ ఫ్లెక్సిబిలిటీ నేను టోల్ గేట్స్ లేని రూట్లో వెళ్ళాలా టోల్ గేట్స్ ఉన్న రూట్లో వెళ్ళాలా లేకుంటే కొంచెం డిస్టెన్స్ అయినా సరే ఇది కొంచెం ఈజీగా హాయిగా వెళ్తుంది ఈ రోడ్ అనే రోడ్ని పెంచుకుంటారా ఇట్ ఈస్ అప్ టు యూ వాట్ ఈస్ ద రూప్ యూ వాంట్ దట్ ఈస్ బిహేవియర్ ఫ్లెక్సిబిలిటీ సెన్సరీ యాక్విటీ అంటే మనం చాలా గా సో ఇది వెళ్తున్నాం ఎందుకు ఇది తక్కువ దూరం చూపిస్తుంది ఇది ఎందుకు ఎక్కువ దూరం చూపిస్తుంది టైం ఎందుకు ఇది ఎక్కువ తీసుకుంటుంది ఎన్ని టోల్స్ ఉన్నాయి ఈ టోల్స్ దాటడం వల్ల మనకు ఈజీగా జర్నీ ఈజీగా అవుతుందా లేదా మనం పోయే వెహికల్ చాలా హాయిగా వెళ్తామా లేదా జర్నీని ఎంజాయ్ చేస్తాము ఈ సెన్సరీ అవేర్నెస్ అనేది మనకు ఆ రూట్స్ ని చూస్ చూసుకునేటప్పుడు కొంచెం చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలా ఈజీగా మనము మన డెస్టినేషన్ చేసుకుంటాము చేరుకుంటాము కరెక్ట్ ఇస్ ఇట్ రైట్ So, that is what is sensory acuity or awareness. So, behavioral flexibility, outcome orientation, sensory awareness, boss. If you are mastering the boss, you are mastering the success. Yes. With that note, uh, this is Giridhar Kumar, uh, your success coach, signing off for the day. Thank you. See you in the next wonderful tool of NLP. Thank you. Thank you very much. Wishing you a great success ahead.